కరెక్ట్గా చెప్పావు. చంపేస్తాను నేను. ముందు ఎవరు ప్రాణాలు తీయాలనేది నేను తేల్చుకుంటాను.
కరెక్ట్. నేను నిన్ను నమ్మి చేర్చుకున్నందుకు నువ్వు నన్ను చంపాలి. నమ్మక ద్రోహం చేసినందుకు నేను నిన్ను చంపాలి. పిస్టలే నీ చేతికిచ్చాను, అందులో బుల్లెట్స్ లేవు. ఇప్పుడేం చేస్తావు? బాబ్, ఇప్పుడు మన ప్లాన్ కొంచెం మార్చుకోక తప్పదు. తండ్రితో పాటు కొడుకును కూడా ప్యాక్ చేయి. ఆ బాధ్యత నీదే బాబ్. రేపు పేపర్లో న్యూస్ వస్తుంది, డబ్బు కోసం తండ్రి కొడుకుల అనుబంధాల్ని మరిచిపోయి ఒకరినొకరు కాల్చుకు చచ్చారని.
Beautiful idea.
Good luck, take care. నేను పెళ్ళికెళ్ళొస్తాను. రా Balu.
Shankar, వచ్చిన వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకో, ఎవరికి ఏ లోటు రాకూడదు.
మా ఓకే,
శంకర్ వచ్చేసారా? విశ్వనాథ్, నువ్వా?
How nice to see you Shankar.
రండి,
Raja AD?
మీరు రండి సార్.
సరే, రాజా ఏడి?
ఇలా రండి చెప్తాను. ఏమిటంటే ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. రాజా ఏమో ఉదయాన్నే వెళ్ళాడు, డాడీ కోసం వెళ్ళాడు. ఈ సంగతి కనుక అంజలికి తెలిసిందంటే పెళ్ళాగిపోతుంది.
ఎస్, ఆగిపోతుంది. నన్ను మీ ఫ్యామిలీ మెంబర్ అనుకోండి. ముందు జరగాల్సినవన్నీ.
రాజాకి ఫుడ్ పాయిజన్ అని చెప్తే వాడిని హాస్పిటల్ అడ్మిట్ చేసామందాం. ఇకపై చేయాల్సిన పనులన్నీ మనిద్దరం చేద్దాం.
Okay okay.
ఏదో మనసు పడ్డాను గాని కల్లో కలుసుకున్నాను గాని నీపై ప్రేమ ఏమో నాలో. ఏదో మనసు పడ్డాను గాని ఎంతో అలసు అయ్యాను గాని నాపై ప్రేమ ఏమో బోలో. రావా పడుచుమది తెలుసుకొనలేవా, తపన పడు తనువు ముడి మనువై మమతై మనదై పోయే అనురాగాల ఫలమే.